ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే జిహెచ్ఎంసీ కమిషనర్ని, అన్ని జోనల్ కమిషనర్లను, అందరు జోనల్ కమిషనర్లను, డిప్యూటీ కమిషనర్లను, టౌన్ ప్లానింగ్ అధికారులను, ముఖ్యంగా ఏసీబీ అధికారులను. చూడండి, మన తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఒక మంచి అది ఇచ్చింది. అవినీతి అధికారుల ఫోటోలు ట్యాంక్ బండ్పై ప్రదర్శించాలి. అక్రమ నిర్మాణాలపై హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు. చూడండి, ఇలా అంటే జనరల్గా హైకోర్టు అక్రమ నిర్మాణాలు ఎన్నోసార్లు ఆదేశాలు ఇచ్చింది, అయినా కూడా పెడచెవిన పెడుతున్న అవినీతి అధికారులు. ప్రజాప్రశ్నలో వచ్చిందండి. అధికారుల నిర్లక్ష్యంలో మండిపాటు. ట్యాంక్ బండ్పై ఫోటోల ప్రదర్శన చేయాలని ఆదేశం. కమిషనర్ నిర్లక్ష్యంతోనే పెరిగిపోతున్న అవినీతి అధికారులు. జిహెచ్ఎంసీ కమిషనర్లు ఏం చేస్తున్నారు? గతంలో అంతే, ఇప్పుడు అంతే, ఇక ఏం చేస్తారో అర్థం కావట్లేదు. మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు? మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చూసారా? ఇవన్నీ కలిపి లాస్ట్ మీకే వస్తుంది చెడ్డ పేరు, గుర్తుపెట్టుకోండి. అవినీతికి పాల్పడుతున్న అధికారులపై చర్యలు శూన్యం. మొత్తం దీన్ని అన్ని లింక్ అన్ని పంపిస్తామండి. ఇంత క్లియర్గా అవినీతి అధికారుల గురించి ప్రజాప్రశ్నలో నిత్యం, ఆదాబ్ హైదరాబాద్లో నిత్యం, జనం సాక్షిలో నిత్యం, అలా కొన్ని అంటే కొన్ని పేపర్లు, పెన్ పవర్లో నిత్యం, ప్రజా సంకల్పం నిత్యం ఎన్నో వార్తలు ఇస్తుంది. అయినా ఎలాంటి చలనం లేదు. ఇప్పటికైనా మారండి మున్సిపల్ శాఖ మంత్రి గారు, కమిషనర్ గారు. అసలు కమిషనర్ గారు చూడండి, మీకు స్పెషల్ ఈ రోజు వార్త మీకే ఇది. మారండి మీరు. ఈ అవినీతి అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. చూడండి, ట్విట్టర్లు ఎన్ని ఉన్నాయి, వందలో ఉన్నాయి. ఎస్, బాపట్ల కృష్ణ, ప్రజాసంకల్పం నుంచి.